జ్యోతిరావు పూలే నీకు వందనాలయా. బహుజనుల ఉద్యమాల వెలుగు నీవయా, జ్యోతిరావు పూలే నీకు వందనాలయా. ఈ జగాన బడుగు జనుల బలము నీవయా. ఎందరో మహనీయుల స్ఫూర్తిని పొంది, ఎందరో మహనీయుల స్ఫూర్తిని పొంది, తరతరాల బానిస సంకెళ్లను తెంచి, తరతరాల బానిస సంకెళ్లను తెంచి, కులపీడన దోపిడిని ఎదిరించి గెలిచినావయా. దగాపడిన మాకు పోరు దారి చూపినావయా. ఆధిపత్య ఆ కుట్రల అంతు చూసినావయా. బహుజనుల ఉద్యమాల వెలుగు నీవయా, జ్యోతిరావు పూలే నీకు వందనాలయా. అజ్ఞానము అంధకార పేదలను కూడగట్టి చదువే మాకు ఆయుధమని శపథము పట్టి, అజ్ఞానపు అంధకార పేదలను కూడగట్టి చదువే మాకు ఆయుధమని శపథము పట్టి, ఊరూరా బడులను ఏర్పరిచినావయా. చదువు నేర్పి మా బ్రతుకులు మార్చినావయా. మాకు సంఘములో గౌరవాన్ని నిలిపినావయా. బహుజనుల ఉద్యమాల వెలుగు నీవయా, జ్యోతిరావు పూలే నీకు వందనాలయా. సమాజంలో సగభాగం మహిళల చైతన్యపరిచి స్త్రీ బానిస బంధనాల సంకెళ్లను తెంచి, సమాజంలో సగభాగం మహిళల చైతన్యపరిచి స్త్రీ బానిస బంధనాల సంకెళ్లను తెంచి, మహిళల హక్కుల కొరకై పోరు నడిపినావయా. సామాజిక ఉద్యమాల సారథివి నీవయా, సమాజ నిర్మాణ వారధివి నీవయా. బహుజనుల ఉద్యమాల వెలుగు నీవయా, జ్యోతిరావు పూలే నీకు వందనాలయా.
జై బీసీ!
జై బీసీ!
బీసీల ఐక్యత!
వర్ధిల్లాలి!
బహుజనుల ఐక్యత!
వర్ధిల్లాలి!